DTV news కి స్వాగతం. స్వాతంత్ర ఫలాలు అందరికీ అందాలి. డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని చెంగిచెర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో జరిగిన సమావేశంలో ప్రముఖ సంఘ సేవకులు, ప్రేరణ బాలల వేదిక అధ్యక్షులు డాక్టర్ అక్కనపల్లి లక్ష్మణాచారి ముఖ్య అతిథిగా పాల్గొని పేదరికం, ఆకలి, నిరక్షరాస్యత, నిరుద్యోగం, బాల కార్మికత వంటి సమస్యలు ఇంకా మన దేశంలో పట్టిపీడిస్తున్నాయని, ఆ సమస్యల నిర్మూలనకు ప్రభుత్వంతో పాటు మనమంతా కృషి చేయవలసిన అవసరం ఉందని, స్వాతంత్ర ఫలాలు అందరికీ అందినప్పుడే నిజమైన స్వాతంత్రం లభించినట్లు అవుతుందన్నారు. సభలో పాఠశాల విద్యార్థుల నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో ఉపాధ్యాయులు భూపాల్ రెడ్డి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మొదటి బహుమతి రెండు వేల రూపాయలు. సార్, మీరు మా విద్యార్థులకు అందిస్తున్నటువంటి ప్రోత్సాహానికి పాఠశాల తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. మరి మా విద్యార్థుల పట్ల మీరు ఎలా ఎప్పుడైనా ఇలాగే మరి మీ ప్రోత్సాహం ఉంటుందని కోరుకుంటున్నాం సార్. మరి మనకు పాఠశాలలో విద్య ఉపాధ్యాయుల కొరత ఉన్నప్పటికీ కూడా జిల్లా స్థాయిలో పదకొండవ స్థానంలో, నూట యాభై స్కూళ్ళలో పదకొండవ స్థానంలో ఉన్నాం మనం. కాబట్టి మనం దానికి గర్వించాలి. శివతారా sir. Next second prize Rakesh. Rakesh four sixty marks. పర్లేదు. Next third prize M Renuka. Renuka రాలేదు కాబట్టి దుర్గేష్. దుర్గేష్ రాలేదా వాడు కూడా? సరే ఓకే. ఇంకెవరైనా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కానీ వాళ్ళు తీసుకుంటే ఎం రేణుక. నిఖిత రానా? Nikhita third prize. So ఇప్పుడున్నటువంటి పదవ తరగతి విద్యార్థులు కూడా మరి ఇలాగే మీరు కూడా మంచి మార్కులు తెచ్చుకున్నట్లయితే మరి లక్ష్మణాచార్య సార్ లాంటి వాళ్ళు ప్రోత్సాహకం అందిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఇంకా మంచి మార్కులు తెచ్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అమ్మా ఇప్పుడు.
విద్యార్థులు మంచిగా చదివినటువంటి విద్యార్థులకి బహుమతి ప్రోత్సాహకం కూడా ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు సార్. మీ మీలాంటి వాళ్ళు ఈ దాన్ని కొనసాగిస్తే ఇంకా బాగుంటుంది. మరి చాలా పేద విద్యార్థులు ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఏదో చోదాడువాడుగా వాళ్ళకు ఉపయోగపరంగా ఉంటుంది. మీరు ఇచ్చింది మీ కీర్తి అజరామంగా నిలిచిపోతుంది. ఈ మధ్యలోనే మీరు నిర్వహించినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మరి ప్రభుత్వం గారు కూడా గుర్తించి మీకు అప్గ్రేడేషన్ అనేది కొంచెం పెండింగ్లో ఉంది. మరి ఈ విషయాన్ని పరిగణించి త్వరగా అప్గ్రేడేషన్ పని పూర్తి చేసి మాకు సరైనటువంటి ఉపాధ్యాయులను కేటాయిస్తే మా పాఠశాల ఇంకా ఎన్నో విధాలుగా ముందంజలో ఉంటుందని కోరుకుంటున్నాను. అదేవిధంగా మాకు పాఠశాల ఉంది, కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ అధిగమించడానికి మా శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాం. మరి ఈ ప్రయత్నాలలో భాగంగా చెంగిచెర్ల గ్రామస్తులు చాలా తోడ్పాటు కల్పిస్తున్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పాఠశాల భవనాన్ని, బిల్డింగ్ భవనాన్ని టెక్నిక్ ఎఫ్ఎంసి వాళ్ళు కట్టించి ఇచ్చారు. మరి వారికి కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ టీచర్స్ సమస్య తీర్చి మాకు ఇంకా అభివృద్ధి పదంలో నడవడానికి వీలు కల్పిస్తారని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. Thank you.
Zilla Parishad high school చెంగిచెర్లలో ప్రోత్సాహకంగా బహుమతులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా first prize, second prize, third prize ఎవరైతే లాస్ట్ ఇయర్ ఎస్ఎస్సి టాపర్స్గా ఉన్నారో వాళ్లకు ఈ స్కూల్లో ఇవ్వడం మాకు ప్రోత్సాహకరంగా ప్రేరణ ఆధ్వర్యంలో అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మరింత ఉత్సాహంతోనే పిల్లలంతా బాగా చదువుకొని ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకొని వారు మంచి రిజల్ట్స్ని తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళని ప్రోత్సహించడం జరిగింది.